Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. దేవుడికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని చూసుకుందాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభైవ వచనాన్ని మనం చూసినట్లయితే, లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభైవ వచనాన్ని చూసినట్లయితే, జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్కు వందనములు చేసెను. ఎలిజబెత్ మరియా యొక్క వందన వచనమును వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొనిదై బిగ్గరగా ఇట్లనెను. ఇక్కడ ఈ యొక్క లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభైవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఇక్కడ మరియకు ఎలిజబెత్ మధ్య జరిగిన సంభాషణ ఏంటి అని మనం గమనించినట్లయితే, ఇదిగో వందన మరియా జెకర్యా ఇంటిలో ప్రకే ప్రవేశించగానే వందన వచనము అనగా వందనములు చెప్పిన మరుక్షణమే అక్కడ ఏం జరిగిందని మనము చూసినట్లయితే, ఆమె గర్భములో ఉన్న శిశువు గంతులు వేసెను. ఎలిజబెత్ గర్భంలో ఎవరున్నారని మనము గమనించినట్లయితే యోహాను గారు ఉన్నారు కదా. మరియమ్మ గర్భంలో ఎవరున్నారు? యేసుక్రీస్తు వారు ఉన్నారు కదా. మరియ గర్భములో ఉంటున్న గర్భంలో ఉంటున్న యేసుక్రీస్తు వారు, ఎలిజబెత్ గర్భంలో ఉంటున్న ప్లస్ యోహాను గారు మరియ వచ్చిన మరుక్షణమే ఎలిజబెత్కి ఏం చేస్తూ ఉంటుందమే, వందనములు చెప్పిన మరుక్షణమే అక్కడ ఎలిజబెత్ కడుపులో ఉంటున్న యొక్క యోహాను గారు గంతులు వేశారు. ఎందుకు గంతులు వేశారు అని మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ వలన గంతులు వేశారు. అప్పుడు పరిశుద్ధాత్మ ఆ యొక్క గడు కడుపులో ఉంటున్న శిశువు గంతులు వేసిన మరుక్షణమే ఎలిజబెత్ గారు కూడా ఇదిగో బిగ్గరగా కేకలు, ఎలిజబెత్ ఇదిగో ఇక్కడ ఉంటుంది. అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లా నేను. ఏమితో నింపబడ్డదంట ఎలిజబెత్ గారు? పరిశుద్ధాత్మ నింపబడి ఇదిగో గట్టిగా కేకలు వేస్తామే మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో స్త్రీలలో నువ్వు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలా ప్రాప్తించును. ఇదిగో నీ శుభవచనమున చెవిన పడగానే నా గర్భములో శిశువు ఆనందముతో గంతులు వేసెను. ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించునుగాక అని ఆమె గట్టిగా ప్రవచనాత్మకంగా పరిశుద్ధాత్మ నడిపింపుతో ఆ యొక్క ఎలిజబెత్ మరియను చూసి మాట్లాడుతున్నట్టుగా మనము గమనించవచ్చు.
నేటి దినాల్లో మనము గమనించినట్లయితే ఒక మనిషికి లేక దేవుని నమ్మిన బిడ్డకు, దేవుని అంగీకరించిన బిడ్డకు ఒక పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారానే అనేకమైనటువంటి ప్రవచనాలైనను, అనేకమైనటువంటి యొక్క ముందున్న వచనమును లేక ముందున్న ఆ యొక్క జరగబోయే దానిని కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. నేటి దినాల్లో పరిశుద్ధాత్మ కొరకు చెప్పడమే చాలా తక్కువ అండి. చాలా తక్కువగా పరిశుద్ధాత్మను బోధించేవారు తక్కువైపోతూ ఉంటున్నారు. ఎందుకంటే వారికి పరిశుద్ధాత్మ నడిపింపు లేక కదా. ఇక్కడ శిశువులు ఇద్దరు ఒకరినొకరు గెంతులు వేసుకోవడం దేని వలన? పరిశుద్ధాత్మ వలనే అది సాధ్యము. నేటి దినాల్లో ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్మ ఉందని మనము గమనించినట్లయితే ఆటోమేటిక్గా ఆ పరిశుద్ధాత్మ మనకి కూడా తాకుతూ ఉంటుంది. పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ కలుసుకుంటేనే అక్కడ కార్యము జరుగుతూ ఉంటుంది కదా. నేటి దినాల్లో ఎంతో మందిలో పరిశుద్ధత లేకుండా, పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా ప్రవచించేవారు, వాక్యాలు బోధించేవారు. కాబట్టి అందుకే ఫలితాన్ని చూడలేకపోతారండి, ఆశీర్వాదాన్ని చూడలేకపోతారు, అద్భుతమైనటువంటి మార్గములను, క్రియలను చూడలేకపోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఎలిజబెత్ గారు, యోహాను గారు ప్లస్ యేసుక్రీస్తు వారు వారు పరిశుద్ధాత్మ వలన ఏర్పాటులో ఉన్నారు. కాబట్టి వారు పరిశుద్ధాత్మ మరి ఎప్పుడైతే వందన వచనము చెప్పిన మరుక్షణమే పరిశుద్ధాత్మ వలన ఆ యొక్క యోహాను గారు కడుపులోని గంతులు వేశారు. ఆ యొక్క గంతులు వేసిన మరుక్షణమే ఎలిజబెత్ కూడా ఆమె పరిశుద్ధాత్మ నిండుకొని గట్టిగా కేకలు వేస్తూ, ఇదిగో నువ్వు స్త్రీలలో ఆశీర్వదింపబడిన దానవు అని మాట్లాడుతూ వచ్చింది. కాబట్టి నేటి దినాలు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉంటున్నాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ నడిపింపు మనల్ని ఉంటేనే మనం అద్భుతమైనటువంటి కార్యములను చేయడానికి దేవుడు కృప చూపిస్తాడు. కనుక ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. మహోన్నతుడానికి వందనాలు. నీ ఆత్మ కార్యములు, నీ పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా ప్రభా మేమే కార్యములను చేయలేం. అదే విధముగా ప్రభా మరియ ఎలిజబెత్ కలుసుకున్న మరుక్షణమే కడుపులో ఉన్న శిశువులు గంతులు వేసినట్టుగా తండ్రి మేము చూస్తూ ఉంటున్నాం. అది కేవలం మామూలు మనుషులకు అసాధ్యమే, కానీ పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారికి అది సాధ్యము ప్రభువా. అటు నడిపింపులో, అటు ఏలుబడిలో ప్రతి ఒక్కరు ఉండుటకు నీ కృపను, నీ కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసు క్రీస్తు ఉన్నతమైనటువంటి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైజ్ the lord అందరికీ.